నమస్తే. దయచేసి ఈ వీడియో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆయనతో పాటు ప్రతిపక్ష పార్టీలైన గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. వినయ్ భాస్కరు లేకపోతే రావు పద్మ కూడా ఇక్కడ నుంచే పోటీ చేసింది అనుకుంటా, ఆమె కూడా దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే పట్టించుకోవట్లే కాబట్టి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఈ ఇష్యూ పైన ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. దయచేసి అందుకే ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఒక 4 సంవత్సరాల క్రితం ఇదే ఏరియాకు వచ్చిన, ఇది హన్మకొండ జిల్లా, ఈ వరంగల్ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి అంబేద్కర్ నగరంలో నేనున్నా. 4 ఏళ్ల క్రితం వన్ టీవీలో నేను ఆనాడు ఉన్నప్పుడు ఈ double bedroom ఇష్యూస్ పైన, ఈ గుడిసెలో ఎవరైతే ఉంటా ఉన్నారో వాళ్ళ సమస్య పైన నేను మాట్లాడినా. సో ఇప్పుడు మీకు అటుపక్కన డబుల్ బెడ్రూమ్లు కనిపిస్తా ఉన్నాయి. సో ఇది ఎవరు కట్టించారయ్యా అంటే kcr కట్టించిండు. ఆనాడు 10 ఏళ్ల కాలం పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆనాడు కూడా పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. అల్లుడు వస్తే ఏడ పడుకుంటాడు, కోడలు వస్తే ఏడు ఉంటది, గొర్రె పిల్లని ఏడ కట్టేసుకోవాలి, ఇట్లా చాలా మాటలు చెప్పినాడు. 10 ఏళ్ల కాలం పాటు ఎవరు అవునన్నా కాదన్నా గా డబుల్ బెడ్రూమ్లు అయితే కట్టించి పెట్టిండు. సరే, అప్పుడున్న పరిస్థితులలో అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు కొంతమందికి ఇవ్వడం వల్ల కొంతమంది ఇంకా ఇబ్బంది పెడతారేమో, వ్యతిరేకత వస్తుందేమో, మూడోసారి గెలిస్తే పూర్తి స్థాయిలో అందరికి ఇద్దామన్న ఆలోచనలో భాగంగా సో kcr అనుకుండు. ఆయన ఇయ్యలేకపోయిండు. 10 ఏళ్ల కాలం తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకురు. మార్పు రాకపోతే మన బతుకులు ఇంకా ఆగమైతాయి, కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి kcr కాదని చెప్పి రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చిర్రు. ఇక్కడనేమో వినయ్ భాస్కర్ కు కాదని చెప్పి నాయిని రాజేందర్ రెడ్డికి అవకాశం ఇచ్చిర్రు. ఇదే నాయిని రాజేందర్ రెడ్డి ఇదే గుడిసెల దగ్గరకు ఉన్న ఈ మహిళల దగ్గరికి, ఇక్కడ ఉన్న పేదోళ్ళ దగ్గరికి వచ్చినాడు. వచ్చి నన్ను గెలిపిస్తే ఆ కట్టిన ఆ 600 డబుల్ బెడ్రూమ్లు ఏవైతే ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్లు మీకు ఇచ్చేస్తా, వినయ్ భాస్కర్ కోటేయకుర్రి, నా కోటేయరంటే వీళ్ళు పుసపుస నమ్మిరు. వినయ్ భాస్కర్ కోటేయకుండా నాయిని రాజేందర్ రెడ్డికి ఓటేసారు. మళ్ళీ నాయని రాజేందర్తో పాటు ఆ కుటుంబం మొత్తం వచ్చి ఇక్కడికి వచ్చింది. వాళ్ళ కూతురు కూడా వచ్చిందంట. కూతురు కూడా వచ్చి మా అయ్య కోటేయరి, మా అయ్య కోటేస్తే మా అయ్యతో కొట్లాడి మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తా అని చెప్పి కూతురు కూడా చెప్పిందంట. కూతురు ఎటు పోయిందో తెలియదు, కుటుంబ సభ్యులు ఎటు పోయారో తెలియదు, గెలిచిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఎటు పోయిండో తెలియదు. కొద్దిగా అన్నుండాలి నాయిని రాజేందర్ రెడ్డి గారికి, కొద్దిగా ఉండాలి. నువ్వు గెలిచిన పోయి నీ విల్లాలల్లా, నీ రాజభవనంలో మంచిగా నీ కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేస్తా ఉన్నావు కదా, మరి ఏ పేదోనికైతే హామీ ఇచ్చినావో ఎందుకు ఇంకా హామీ నెరవేర్చట్లే? ఎంత దారుణం అంటే గిన్నె డంపింగ్ యార్డ్, ఇదంతా డంపింగ్ యార్డ్. చెత్త, ఈ కుళ్ళిపోయిన పదార్థాలంతా తీసుకొని వస్తారు, ఈడనే సపరేషన్ చేసుకుంటా ఉంటారు, ఇక్కడే డంపింగ్ చేస్తారు. ఆడనే డబుల్ బెడ్రూమ్లు, ఈయనే గుడిసెలు ఉంటారు. వర్షం పడితే ఉండలేని పరిస్థితి. ఒకవేళ పొరపాటున ఈ గుడిసెలు ఖాళీ చేయించి వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆ డబుల్ బెడ్రూమ్లు వేసినా కానీ వాళ్ళు ఉండలేని పరిస్థితి అక్కడ ఈ స్మెల్కు. నేనేమంటా ఉన్నా, ఏ నాయిని రాజేందర్ రెడ్డి కూతురు అయితే ఇక్కడికి వచ్చి ఓటు అడిగిందో, ఏ నాయిని రాజేందర్ రెడ్డి గెలిచి ఎంజాయ్ చేస్తా ఉండో, మీరు వచ్చి గుడిసెలన్నా వండుకోవాలి, లేకపోతే ఆ డబుల్ బెడ్రూమ్లో వండుకోవాలి. సింపుల్ ఇక అంతే ఇక. లేకపోతే ఒక గంట అన్న ఉండుర్రి, లేకపోతే నాకే ఇబ్బంది అవుతా ఉంది. ఈ వచ్చే ఈ వాసనకి ఇక్కడ నిలబడాలంటే నాకే ఇబ్బంది అవుతా ఉంది. ప్రచారానికి వచ్చి గంటలు గంటలు వాళ్ళ కాళ్ళ మీద పడ్డరు కదా, పైసలు ఇచ్చో లేకపోతే మద్యం సీసాలు ఇచ్చో బిర్యానీ ప్యాకెట్లు వచ్చి ఓ గంట సేపు వాళ్ళకి నచ్చ చెప్పే ప్రయత్నం చేసారు కదా. ఇంకో గంట వచ్చి ఈ గుడిసెలలో ఉండుర్రి, ఇంకో గంట వచ్చి ఆ డబుల్ బెడ్రూమ్ లో వండుకోరు. లేకపోతే అరే సిగ్గుండాలి కదా కొద్దిగా. అరే హామీ ఇచ్చినాము, వాడు ఇయ్యకపాయే మేమన్నా ఇద్దామన్న ఆలోచన కొద్దిగా ఉండాలి కదా. ఎందుకంటే మనం గెలిచినాం అయిపోయాయి ఇక గెలిచినాము అయిపోయి. మీరు ఎట్లా గెలిచిరయ్యా? kcr మీద ఉన్న కోపమే మీకు కలిసి వచ్చింది కానీ లేకపోతే నాయిని రాజేందర్ రెడ్డి గెలిచేదో చేశాను మీ కోటేల పొరపాటున కూడా. కానీ ఇచ్చిన హామీ నెరవేర్చమని అడుగుతా ఉన్నాం. ఎంత దారుణం అంటే మొన్న వర్షాలు పడితే ఈ గుడిసెలలో వాళ్ళు ఉండలేక ఏం చేసారు, సరే ఎట్లయినా వాడు ఇస్తట్లేడు, double bedroom ఇస్తట్లేడు అని చెప్పి ఈంచెల్లి పోయి ఒక 2 రోజులన్నా పోయి ఆ డబుల్ బెడ్రూమ్ లో పడుకుందామని అడిగి తాళాలు వేసేయంలో దానికి కూడా అలా పడుకుందామని అక్కడికి పోతే 2 రోజులు కాగానే ఎంఆర్ఓ వచ్చి ఆ ఖాళీ చేయించిండంట. సరే అదృష్టమా దురదృష్టమో కానీ ఆ ఎమ్మెల్యే అక్కడ నుంచి వీళ్ళని షిఫ్ట్ చేయగానే ఆ ఎమ్మెల్యే చచ్చిపోయిండు. చూడరు ఇక ఏ ఎంఆర్ఓ అయితే, సారీ ఎమ్మెల్యే కాదు ఎంఆర్ఓ, ఏ ఎంఆర్ఓ అయితే అక్కడ నుంచి ఆ మహిళల్ని ఈ గుడిసెలో ఉండేటోళ్ళని అక్కడ నుంచి ఇటు షిఫ్ట్ చేసిండో, షిఫ్ట్ చేసిన తెల్లారే ఆ ఎంఆర్ఓ చచ్చిపోయిండు. ఈడికొచ్చిండంట, ఈడికొచ్చి ఓ 15 రోజుల్లో ఇస్తా అని చెప్పిండు. ఆ 15 రోజులు కాకముందుకే ఆ ఎంఆర్ఓ కూడా మన ముందు లేకుండా పోయిండు. ఇది ఒక బాధాకరమైన విషయమే. చనిపోవాలని ఎవరు కోరుకోరు. అరే ఏమి ఇబ్బంది అవుతుంది, సరే టైం వచ్చినప్పుడే ఇద్దరు డబుల్ బెడ్రూమ్లు, ఈ గుడిసెలలో వాళ్ళు ఎట్లా ఉంటారు? అరే మీరు ఇచ్చేదాకన్నా అలా ఉంటారు కదా, ఏమైతుంది? వాళ్ళు అట్లీస్ట్ కరెంట్ అని ఉందా? కరెంట్ కూడా లేకపోయే.